హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితోటి టేస్టీగా దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దోశలు నార్మల్ దోశల్లా కాకుండా స్మూత్గా కమ్మ కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ దోశలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలాగ మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోనికి రెండు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు మినపగుండ్లని, హాఫ్ స్పూన్ వరకు మెంతులను తీసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యంలో సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసి ఈ బౌల్పై మూతని ఉంచి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోండి. ఐదు గంటల తర్వాత చూసినట్లయితే చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు బియ్యాన్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ని తీసుకోండి. అందులోనికి ఏ బౌల్ తోటైతే మీరు బియ్యాన్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకుల్లో కూడా సరిపడా వాటర్ని పోసి ఇలాగ రెండుసార్లు కడిగి తీసుకోండి. డస్ట్ ఏదైనా ఉంటే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి అటుకుల్లో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూతను పెట్టి నానబెట్టండి. ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే చూడండి, అటుకులు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి బియ్యంలోని వాటర్ అంతటిని వంపేసి బియ్యాన్ని వేసుకోండి. అలాగే ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి అటుకులోని వాటర్ని వంపి అటుకుల్ని కూడా వేసుకోండి. ఏ బౌల్ తోటైతే బియ్యాన్ని అటుకుల్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా సన్నటి స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ని పోసుకుంటూ మెత్తగా దోసపిండికి ఎలా అయితే రుబ్బుకుంటామో అలాగే గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి దోసపిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఆరేడు గంటల పాటు పులియబెట్టుకోండి. ఇలాగ ఏడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి ఏమాత్రం పులిసింది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకొని ఉప్పు అంతా కూడా పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నటువంటి దోశ పిండితోటి మనము వేడివేడిగా దోశల్ని వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇలాగ వాటర్ని చిలకరించుకున్న తర్వాత టిష్యూతో కానీ ఆనియన్తో కానీ నీట్గా క్లీన్ చేసేయండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్నటువంటి దోశ పిండి బ్యాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగ ఈవెన్గా దోశలాగా వేసుకోవాలండి. ఈ దోశ కొంచెం కాలిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని అంచు వెంబడి దోశ మీద వేసుకున్న తర్వాత ఒకవైపు కాలినటువంటి దోశని మరొక వైపుకు టర్న్ చేసుకొని అటు కూడా కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి మృదువైనటువంటి కమ్మనైన కొబ్బరి దోశలు రెడీ. ఇదే విధంగా కావాల్సిన దోశల్ని వేసుకొని తీసుకోవటమేనండి. ఓకే అండి, చూసారు కదా పచ్చి కొబ్బరితోటి ఏ విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఈ దోశలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని దోశల రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.